మన జిల్లాకు మంత్రి పదవి వద్దా? రాజకీయంగా చాలా ఇంపార్టెన్స్ ఉన్న జిల్లా ఇది. పెద్ద పెద్ద మూవ్మెంట్స్ అన్నీ కూడా ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి. ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి మంత్రి చేయడానికి కూడా ఎవరు లేరంటే నేనైతే సంతోషిస్తా పర్సనల్గా బీజేపీ కార్యకర్తగా. కానీ ప్రజలు మాత్రం దీన్ని హర్షించరు. ఇది జిల్లాకి మంచి పని కాదు, మంచి పరిణామం కాదు. మేజర్ కార్యక్రమాలు చేసుకుంటా ఉన్నాము. కేంద్ర ప్రభుత్వం నుంచి మనకు అనేక ఫండింగ్ వస్తూ ఉంది. ఇప్పుడు ఇలా పసుపు కూడా కాదు, అన్ని ఇన్ని రైల్వే ఓవర్ బ్రిడ్జ్లు వీళ్ళు పట్టించుకుంటలేరండి. మాధవ్ నగర్కి అర్సపల్లి పేమెంట్ కూడా పట్టించుకుంటలేరు. నేను మాట్లాడినా వీళ్ళ మినిస్టర్లతో, అది కూడా ఈ పని. మళ్ళీ ఇంతకుముందు మాట్లాడి ఇప్పించింది మీకు తెలుసు, మళ్ళీ మాట్లాడి మళ్ళీ ఇప్పించే ప్రయత్నం చేస్తుంది. నాకు మాధవ్ నగర్ ఫ్లైఓవర్ ఎట్టి పరిస్థితుల్లో ఈ ఇయర్ ఎండింగ్ లోపల దాని మీద రప్ప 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 వెహికల్స్ పోవాలి.
సార్, మీరు రప్ప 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 అనే పదం యూజ్ చేసి నిన్న బీఆర్ఎస్ వాళ్ళు చాలా చోట్ల ఫ్లెక్సీలు కట్టిస్తారు 3.0.
గదముక్కోడు కాళేశ్వరంలా, లిక్కర్ స్కామ్లా ఇట్లా అంటే ఏమనుకున్నారు బిడ్డే? వాడు ట్యాపింగ్ ఇల్లుగాడు ట్యాపింగ్లా, ఈ కార్లా, ఈ విద్యుత్ స్తంభం లెక్క పొడుక్కున్నటోడు విద్యుత్ స్కామ్లా, వీళ్ళని గప్ప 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 గుద్ది రప్ప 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 జైలు వేయాలి ఫస్ట్. జైలు వేసినాక మళ్ళా రప్ప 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 ఇంకా స్కాములు పెట్టబడతాయి. వీళ్ళ ముఖానికి 3.0 3 సీట్లు రాయలేదు తిప్పి కొడితే. ఆ కేసీఆర్ నిలబడాడు ముసలోడు. నెక్స్ట్ టైం సిరిసిల్ల నాకు హరీష్ ఒక్కడే గెలుస్తాడు అనిపిస్తుంది అండి. ఆ సిద్దిపేట బయట ఆయన కూడా లుటపీస్ ఏం లేదా. సిరిసిల్ల కూడా KTR. It is easy and this is coming out from somebody who has demolished his sister's political career. I will make sure your political career also comes to an end. Revanth వీళ్ళని సక్రమంగా న్యాయబద్ధంగా లోపల వేయకపోతే రేవంత్ is already unpopular, పూర్తిగా అన్పాపులర్ అయిపోతుంది. పొద్దున మాట్లాడి బెదిరించి మధ్యాహ్నం సాయంత్రం సంచులు తీసుకున్నాడు కాదు.
నువ్వు చేయలేదా? నీ పార్టీ, నువ్వు, నీ రాజకీయ జీవితం కూడా భూస్థాపితమే. తెలంగాణ సమాజం ఏనాడు కూడా కల్వకుంట్ల కుటుంబాన్ని క్షమించదు. ఎవడన్నా కట్టరా అట్లా ప్రాజెక్ట్? ప్రాజెక్ట్ ఇనాగ్రేషన్ కాకంటే ముందు కూలిపోయే స్థితికి వస్తుందా? నోటికి అన్నం తింటున్నా, ఏం తింటున్నారు కల్వకుంట్ల?
సరే, ఫోన్ ట్యాపింగ్ సంబంధించి.